ఎస్ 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 ఐడెక్ట్ ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాళ్ళ వేరే వేరే వాళ్ళు మీడియా మిత్రులు వాళ్ళు ఎవ్వరికి నేను థ్యాంక్స్ చెప్పాను కానీ ఒకే ఒక వ్యక్తికి థ్యాంక్స్ చెప్తాను అదంటే మా ప్రియ మిత్రుడు లోకేష్ గారికి ఇవాళ ఇక్కడ నేను కిరణ్ ఇక్కడ ఉండి ఎంత ఒక మొహం మీద పెద్ద చిరునవ్వులతో కళకళ ఇది కేవలం లోకేష్ గారి దయ వల్ల అది మొత్తం ఇన్ని ఇన్ని కెమెరాలు ఉన్నాయి ఏదో ఒక కెమెరాలో నా ఫేస్ చూస్తాడని ఆశిస్తా లోకేష్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఐ కాన్ టెల్ మూ ఇప్పుడు ఎంత ఎందుకు చేస్తున్నానంటే అది యాక్చువల్గా నాకు ఒక విధంగా నవ్వాలి ఆడవాళ్ళది తెలియట్లేదు ఎందుకంటే దాని క్వశ్చన్ ఇప్పుడు ఓకే మేము ఎప్పుడో నేను కిరణ్ గారు పర్టికులర్ టైంలో రిలీజ్ చేద్దాం అనుకున్నాం సినిమా అది ఆబ్వియస్లీ మీ అందరికీ తెలిసిన విషయమే లోకేష్ చేసిన పిటిషన్ మొలన ఆ డీలే జరిగింది వాటెవర్ కానీ ఇప్పుడు మేము ఎంత హ్యాపీ అంటే ఎందుకంటే లోకేష్ ఎంత అంటే తనకి తన వ్యూహం పన్ని సినిమా ఆపేద్దాం అంటే ఆపటం అనేది ఎవరు దేని చేయలేరు ఇప్పుడు డీలే చేయగలుగుతారు ఏ సినిమాని ఇంతవరకు ప్రపంచ చరిత్రలో ఎప్పుడు డీలే చేస్తారు కానీ ఆపటం అనేది జరగదు తను ఏం చేశాడంటే ఆ టైంలో రిలీజ్ అయి ఉండే డిసెంబర్లో ఎప్పుడో ఈ పార్టీకి మర్చిపోయేవారు దాన్ని తనే లాగి లాగి ఎలక్షన్ దగ్గరికి తీసుకొచ్చాడు అది తన గ్రేట్ తెలివి ఈ ఈ ఈ సందర్భంగా ఆయన ఫాదర్ చంద్రబాబు నాయుడు గారు కంక్లాస్ చెప్తున్నాను ఇంకా అది దీని తర్వాత ఇంకా మీరు అడగండి క్వశ్చన్స్ థియేట్స్ ఇంత పెద్ద పోస్టర్ పెట్టి అంత చేస్తే ఓకే ట్వంటీ థర్డ్ ఫిబ్రవరి అనేది వ్యూహం సినిమా వస్తుందండి శపథం సినిమా మార్చ్ ఫస్ట్ ఎగ్జాక్ట్లీ వన్ వీక్ డిఫరెన్స్లో రెండు వస్తాయి